హాయ్ అండి, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని మీరు ఈరోజే కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ని కథ చివరిలో తెలియజేయండి. షైలాక్ అనే ఒక వ్యక్తి వెనిస్లో నివసిస్తున్నాడు. అతను ఒక వడ్డీ వ్యాపారి. అతను వర్తకులకి అధిక వడ్డీలకు డబ్బులు ఇచ్చి అంతులేని ధనాన్ని పోగు చేసుకున్నాడు. షైలాక్ది కరుకు గుండె అవడంతో అతనిచ్చిన అప్పులను నిర్దాక్షిణ్యంగా వసూలు చేసేవాడు. అందుకని మంచి వాళ్ళందరికీ ఇతనంటే ద్వేషమే. అందులో ముఖ్యంగా యాంటోనియోకి. అతను వెనిస్లో యువ వర్తకుడు. షైలాక్కి యాంటోనియో అంటే ద్వేషం. ఎందుకంటే కష్టాల్లో ఉన్న మనుషులకి యాంటోనియో డబ్బు అప్పు ఇచ్చేవాడు, అది కూడా ఏమాత్రం వడ్డీ తీసుకోకుండా. అందువల్ల దురాశాపరుడైన షైలాక్కి ఉదార స్వభావం గల వర్తకుడు యాంటోనియోకి మధ్య గొప్ప శత్రుత్వం ఉండేది. షైలాక్కి వర్తక ప్రదేశంలో ఎప్పుడు కలిసినా యాంటోనియో అతని హెచ్చు వడ్డీ గురించి, అతను నిర్దాక్షిణ్యంగా సొమ్ము వసూలు చేసే దాని గురించి నిందించేవాడు. అతను ఓపిగ్గా విన్నట్టు నటించేవాడు. కానీ లోపల ప్రతీకారం తీర్చుకోవాలి అనుకునేవాడు. యాంటోనియో అత్యంత దయాశీలుడు, గొప్ప నిబద్ధతాపరుడు, మర్యాదలు పాటించడంలో ఎన్నటికీ అలసిపోని ఔత్సాహికుడు. నిజానికి రోమ్ నగరపు ప్రాచీన గౌరవం చూడాలంటే ఇటలీ మొత్తానికి ఇతనే ప్రతీక. అతని తోటి వారందరికీ అతనంటే అభిమానమే. అందరికన్నా ఆత్మీయుడు, స్నేహితుడు బసానియో. అతను వెనిస్కి చెందిన ఒక ఉన్నత వ్యక్తి. తండ్రి నుంచి చాలా తక్కువ ఆస్తి వచ్చింది. ఆ కాస్త సొమ్ముని ఉన్నత వంశానికి చెంది అట్టే డబ్బుల్లేని యువకుల్లాగే అతను కూడా తలకు మించిన హెచ్చులకు పోయి ధారాళంగా ఖర్చు చేసేవాడు. బసానియోకి ఎప్పుడు డబ్బు కావాల్సి వచ్చినా యాంటోనియో ఆదుకునేవాడు. చూస్తుంటే వాళ్ళిద్దరి మధ్య కేవలం ఒక హృదయం, ఒక పర్సే ఉన్నట్టున్నాయి. ఒకరోజు బసానియో యాంటోనియో దగ్గరికి వచ్చాడు. తాను ఒక స్త్రీని గాఢంగా ప్రేమించానని, ఆమె తండ్రి ఈ మధ్యనే మరణించాడని, అది ఒక పెద్ద దివానంకి ఆమె ఏకైక వారసురాలైందని చెప్పాడు. ఆ ఐశ్వర్యవంతురాల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే అతను కూడా ఐశ్వర్యవంతుడు అవ్వచ్చు. ఆమె తండ్రి బతికి ఉండగా బసానియో ఆమె ఇంటికి వెళ్తుండేవాడు. అతను పెళ్లి మాట ఎత్తితే తనకేమీ అభ్యంతరం లేదన్నట్టు అప్పుడు ఆమె కళ్ళతో మూగ భాషలాడినట్టు తాను గమనించాడు. కానీ అంత ఆస్తికి వారసులయ్యే ఆమె చేతినందుకునే అర్హత తనకు లేదు కాబట్టి యాంటోనియో సహాయం కోరాడు. యాంటోనియో ఇన్నాళ్ళు తన మీద కురిపించిన దయతో పాటు ఇంకొంచెం దయ చూపి తనకి మూడు వేల డ్యూకట్లను అప్పుగా ఇమ్మని చెప్పాడు. తన స్నేహితునికి అప్పివ్వటానికి యాంటోనియో దగ్గర ఆ క్షణంలో డబ్బు లేదు. కానీ త్వరలోనే వర్తక సామాన్లతో నిండిన ఓడలు రావాల్సి ఉంది. అందుకని తను డబ్బున్న వడ్డీ వ్యాపారి షైలాక్ దగ్గరికి వెళ్ళి ఆ ఓడలని మదుపు పెట్టి డబ్బు అప్పుగా తీసుకుంటానని చెప్పాడు. యాంటోనియో, బసానియో ఇద్దరూ కలిసి వెళ్ళారు షైలాక్ దగ్గరికి. యాంటోనియో షైలాక్ని తనకు మూడు వేల డ్యూకట్లను అప్పుగా ఇమ్మన్నాడు. ఎంత వడ్డీ కావాలంటే అంత ఇస్తానని, సముద్రంలో ఉన్న ఓడల్లోని సరుకు అమ్మగానే తీరుస్తానని చెప్పాడు. అది విన్న షైలాక్ తనలో తాను అనుకున్నాడు, ఒక్కసారి అతన్ని ఒడిసి పట్టుకోగలిగితే ఎప్పటినుంచో నాలో రేగుతున్న పగ తీర్చుకోవచ్చు. అతను మా దేశాన్ని ద్వేషిస్తాడు, ఉచితంగా డబ్బు అప్పు ఇస్తాడు, తోటి వర్తకుల ముందు నా మీద అరుస్తాడు, నా ఆస్తి అంతా వడ్డీల మీద వచ్చిందంటాడు. అతన్ని కనుక నేను క్షమిస్తే నా జాతి శాపం పాలవుతుంది. అతనేదో తనలో తాను ఆలోచించుకుంటూ జవాబు చెప్పకపోవడం గమనించిన యాంటోనియో డబ్బు కోసం అసహనంగా అన్నాడు, షైలాక్ వింటున్నావా? డబ్బు అప్పు ఇస్తావా? ఈ ప్రశ్నకు షైలాక్ బదులిచ్చాడు, యాంటోనియో, వర్తకం జరిగే చోట ఎన్నోసార్లు నువ్వు నా డబ్బు గురించి, నా వడ్డీ వ్యాపారం గురించి నా మీద ఎగిరావు. నేను భుజాలు కుదిపేసుకొని ఓపిగ్గా భరించాను. నేనేదో కుక్కనన్నట్టుగా తన్నటానికి నా మీదకి నీ కాలెత్తావు. అయితే ఇప్పుడు చూస్తుంటే నీకు నా సహాయం కావాల్సి వచ్చినట్టుంది. నా దగ్గరికి వచ్చి షైలాక్ నాకు డబ్బు అప్పు ఇవ్వు అంటున్నావు. ఎక్కడన్నా కుక్క దగ్గర అబ్బు డబ్బు ఉంటుందా? ఒక ఊర కుక్క మూడు వేల డ్యూకట్లు అప్పు ఇవ్వగలదా? మీరు పోయిన బుధవారం నా మీద ఉమ్మేశారు. ఇంకోసారి నన్ను కుక్క అన్నారు. మీరు చేసిన ఈ మర్యాదలకి ఇదిగో ఈ డబ్బు మీకు అప్పు ఇస్తున్నాను అని నేను వినయంగా తల వంచి అనాలా? యాంటోనియో బదులిచ్చాడు. నిన్ను మళ్ళీ అలాగే పిలుస్తాను. మళ్ళీ నీ మీద ఉమ్మేస్తాను, తంతాను కూడా. నువ్వు డబ్బు ఇస్తే ఒక స్నేహితుడికి ఇచ్చినట్టు ఇవ్వద్దు, ఒక శత్రువుకి ఇచ్చినట్లు ఇవ్వు. దానివల్ల ఒకవేళ నేను మాట నిలబెట్టుకోకపోతే నువ్వు మరింత హాయిగా నా దగ్గర సొమ్ము వసూలు చేసుకోవచ్చు. షైలాక్ అన్నాడు. చూడు ఎలా చిందులు తొక్కుతున్నావో. నాకేమో నీతో స్నేహం చేసుకోవాలని, నీ ప్రేమ పొందాలని ఉంది. నువ్వు నాకు చేసిన అవమానాలు మర్చిపోతాను. నీ అవసరానికి నేను డబ్బు ఇస్తాను. నా డబ్బుకి వడ్డీ కూడా తీసుకోను. దయాగుణం ఉట్టిపడుతున్నట్టున్న ఈ మాటలు యాంటోనియోని ఆశ్చర్యంలో ముంచెత్తేశాయి.
ఇంకా దయాగుణం ప్రదర్శిస్తూ ఇదంతా తాను యాంటోనియో ప్రేమ పొందటానికే చేస్తున్నట్టు, అతను కోరిన మూడు వేల డ్యూకట్లు ఏమాత్రం వడ్డీ లేకుండా ఇస్తానన్నాడు. కాకపోతే యాంటోనియో అతనితో ఒక లాయర్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ సరదాగా చేసిన ఒక ఒప్పందం మీద సంతకం చేయాలి. తను కనుక అన్న రోజులోపు డబ్బు తిరిగి ఇవ్వకపోతే తన శరీరంలోంచి ఒక పౌండ్ మాంసం ముక్కనివ్వాలి. దాన్ని షైలాక్ అతని శరీరంలోంచి తనకు తోచిన చోటు నుంచి తీసుకుంటాడు. నాకిష్టమే, నేను ఈ ఒప్పందం మీద సంతకం పెడతాను అన్నాడు యాంటోనియో. యాంటోనియోని తన కోసం అలాంటి ఒప్పందం మీద సంతకం పెట్టవద్దని బసానియో అడిగాడు. కానీ యాంటోనియో ఏమైనా సరే చేస్తానన్నాడు. ఎందుకంటే తను అప్పు తీర్చాల్సి వచ్చిన రోజులోపే అతని ఓడలు సరుకులతో నిండి వస్తాయని, వాటి విలువ ఈ డబ్బు విలువ కన్నా ఎన్నో రెట్లు ఎక్కువని అన్నాడు. ఈ వాదనని వింటున్న షైలాక్ ఆశ్చర్యంగా అన్నాడు, వీళ్ళకెంత అనుమానం! వాళ్ళు చేసే కఠినమైన పనుల వల్ల ఎదుటివారి ఆలోచనలను కూడా అనుమానిస్తారు. బసానియా, దయచేసి దీనికి జవాబు చెప్పు. ఒకవేళ అతను ఆ రోజు డబ్బు కట్టలేదనుకో, ఆ నష్టం పూడ్చడం వల్ల నాకేంటి లాభం చెప్పు? ఒక మనిషి పౌండు మాంసం ముక్క మనిషి నుంచి తీసింది గొర్రె మాంసమో గొడ్డు మాంసమో కన్నా విలువైంది కాదు, పనికొచ్చేది కాదు. నేను చెప్తున్నా కదా, అతని అభిమానం కొనటం కోసం నేను పనిచేస్తున్నాను. తీసుకుంటాడా సరే సరే, లేదా వీడ్కోలు. తానేదో మంచితనం చూపిస్తున్నానని ఎంత చెప్పినా తన కోసం తన స్నేహితుడు ఇంత దారుణమైన శిక్షను అనుభవించే సాహసం చేయడం బసానియోకి ఇష్టం లేకపోయినా చివరికి బసానియో సలహాకి వ్యతిరేకంగా యాంటోనియో ఆ ఒప్పందం మీద సంతకం పెట్టాడు. అది నిజంగానే సరదాగా అనుకున్నది అనుకొని. బసానియో పెళ్లి చేసుకుందామనుకున్న ఆస్తిపరురాలు వెనిస్ దగ్గర బెల్మెంట్ అనే ఊరిలో ఉంది. ఆమె పేరు పోర్షియా, క్యాటో కూతురు. బ్రూటస్ భార్య అయిన పోర్షియా గురించి మనం చదివాము. ఈ పోర్షియా కూడా ఆ పోర్షియో కన్నా అందంలోనూ తెలివితేటల్లోనూ ఏమాత్రం తీసిపోదు. తన స్నేహితుడు యాంటోనియో తన ప్రాణానికి హాని అని కూడా భయపడకుండా తనకి ఏర్పాటు చేసిన డబ్బు పుచ్చుకొని బసానియో బెల్మెంట్కి బయలుదేరాడు, గ్రాషానియో అనే వ్యక్తిని తోడు తీసుకొని. బసానియో తన ప్రేమ విషయంలో సఫలమయ్యాడు. కొన్నాళ్ళకే పోర్షియా అతనిని తన భర్తగా స్వీకరించటానికి అంగీకరించింది. బసానియో పోర్షియాతో నిజాయితీగా చెప్పాడు తనకేమీ ఆస్తి లేదని, ఉన్నదల్లా ఉన్నతమైన పుట్టుక, ఉత్తమ వంశం అంతే. అతని మంచి లక్షణాలు చూసి ప్రేమించిన ఆమెకి భర్తకి ఆస్తి లేకపోయినా తనకు కావాల్సినంత ఆస్తి ఉంది. అందుకని హుందాతనంతో కూడిన నెమ్మదితనంతో అంది, అతని చేయి అందుకునే అర్హత పొందటానికి తను ఇంకో వెయ్యి రెట్లు అందంగాను పదివేల రెట్లు ఐశ్వర్యంతోనూ ఉంటే బాగుండుననిపిస్తుంది అని.
దాని తర్వాత సద్గుణరాశి అయిన పోర్షియా చక్కగా తనని తాను నిందించుకుంది. తాను ఏమీ నేర్చుకోలేదని, పాఠశాలకు వెళ్ళలేదని, ఏమీ రాదని చెప్పింది. కానీ ఇప్పటికీ వయసు మించిపోలేదని, అన్ని విషయాలు అతని సూచనలు సలహాల మేరకు నేర్చుకొని అలా నడుచుకుంటానని చెప్పింది. నన్ను, నావైన వస్తువులను నీకు నీవిగాను మార్చేస్తున్నాను. నిన్నటి వరకు బసానియా నేను ఈ అందమైన భవంతికి యజమానురాలిని, నాకు నేనే రాణిని, ఈ పని వాళ్లకు యజమానురాలిని. కానీ ఇప్పుడు ఈ ఇల్లు, ఈ పనివాళ్ళు, నేను అందరం నీకు దాసోహం ప్రభు. వీటన్నిటినీ ఈ ఉంగరంతో ఇస్తున్నాను. బసానియోకు ఒక ఉంగరం బహుకరించింది. అంత ఐశ్వర్యవంతురాలు, ఉన్నతురాలు అయిన పోర్షియా తనలాంటి మామూలు వ్యక్తిని అంత హుందాగా స్వీకరించడం చూసి బసానియో కృతజ్ఞతతోనూ ఆశ్చర్యంతోనూ ఎంతగా మునిగిపోయాడంటే తనని అంతగా గౌరవించిన తన ప్రేయసికి తన ఆనందాన్ని, గౌరవాన్ని సరిగ్గా చెప్పలేకపోయాడు. ప్రేమ, కృతజ్ఞత చూపించే మాటలు తడబడుతూ చెప్పాడు. ఉంగరం తీసుకొని దాన్ని అపురూపంగా దాచుకుంటానని చెప్పాడు. పోర్షియా బసానియోకి విధేయురాలైన భార్యగా ఉండటానికి హుందాగా మాట ఇచ్చినప్పుడు అక్కడే ఉన్నారు గ్రాసియానో, పోర్షియా చెలికత్తె అయిన నెరిస్సా. గ్రాసియానో బసానియోకి యువతికి ఆనందం కలగాలని అభినందిస్తూ అదే సమయంలో తాను కూడా పెళ్లి చేసుకుంటానని అనుమతివ్వమని కోరాడు. మనస్ఫూర్తిగా ఇస్తాను గ్రషానియో, నువ్వొక భార్యని సంపాదించగలిగితే అన్నాడు. అప్పుడు గ్రషానియో చెప్పాడు తను పోర్షియా యొక్క అందమైన చెలికత్తెను ప్రేమించానని, తన యజమాని బసానియో పెళ్లి చేసుకుంటే ఆమె కూడా అతని భార్య అవటానికి ఒప్పుకుందనీను. అది నిజమేనా అడిగింది పోర్షియా నెరిస్సాని. నెరిస్సా జవాబు చెప్పింది, మేడం నిజమే, మీరు ఒప్పుకుంటే పోర్షియో సంతోషంగా ఒప్పుకుంది. బసానియో ఆప్యాయంగా అన్నాడు, అయితే మా పెళ్లి వేడుకలు మీ పెళ్లి వల్ల మరింత ఉన్నతమవుతాయి గ్రషానియో. కానీ ఈ ప్రేమికుల సంతోషాన్ని విషాదంగా మార్చింది ఒక దూత ఆగమనం. ఎందుకంటే అతను భయంకరమైన వార్త ఉన్న యాంటోనియో ఉత్తరాన్ని మోసుకొచ్చాడు. బసానియో ఆ ఉత్తరం చదువుతున్నప్పుడు అతని మొహం ఎంతగా పాలిపోయిందంటే ఎవరో ఆప్తమిత్రుని మరణ వార్త మోసుకొచ్చిందేమో అని భయపడింది పోర్షియా. అతన్ని అంతగా కదిలించిన ఆ వార్త ఏమిటని ఆమె అడిగితే అతను చెప్పాడు, ఓ ప్రియ పోర్షియా, కాగితం మీద పెట్టబడిన మాటలన్నింటిలోకి ఈ మాటలు చాలా బాధాకరమైనవి.
ఉత్తమురాలా, నేను నా ప్రేమ గురించి మొదట చెప్పినప్పుడు నాకంటూ ఏమీ ఆస్తి లేదని నీకు యథేచ్ఛగా చెప్పాను. కానీ నాకు ఏమీ లేని దానికన్నా తక్కువ ఉందని చెప్పాల్సింది. అప్పుల్లో ఉన్నాను కాబట్టి. కథలో ముందే చెప్పిన విషయాలు బసానియో పోర్షియాకి చెప్పుకొచ్చాడు. యాంటోనియోని తాను అప్పు అడిగానని, అతను షైలాక్ నుంచి అప్పు తీసుకున్నాడని, యాంటోనియో అన్న రోజుకి అప్పు తీర్చలేకపోతే అతను ఒక పౌండ్ మాంసం ముక్కని ఇస్తానని ఒప్పందం రాసుకున్నాడని చెప్పాడు. దాని తర్వాత బసానియో యాంటోనియో ఉత్తరం పైకి చదివి అందులో ఉంది బయటికి చెప్పాడు. ప్రియ బసానియో, నా ఓడలన్నీ పోయాయి. ఒప్పుకున్నట్టుగా నేను సొమ్ము తీర్చలేకపోయాను. ఒప్పందం ప్రకారం తీర్చటం అంటే నేను బ్రతికి బట్ట కట్టడం అసాధ్యం కాబట్టి చనిపోయే ముందు నిన్ను చూడాలని ఉంది. నువ్వు నీ ఆనందంలో ఉంటావని కూడా. కానీ నా మీద నీకున్న ప్రేమ నన్ను చూడటానికి నచ్చజెప్పకపోతే నా ఉత్తరాన్ని పట్టించుకోకు. పోర్షియా అంది. ఓ నా ప్రియతమా, పనులన్నీ పక్కన పెట్టి వెంటనే వెళ్ళు. నా బసానియో తప్పు వల్ల మంచివాడైన ఈ స్నేహితునికి వెంట్రుక వాసి ప్రమాదం కూడా జరగకుండా ఆ డబ్బు అప్పు తీర్చడానికి ఇరవై రెట్లు ఎక్కువ బంగారం ఇస్తాను నీకు. నన్ను ఇంత ప్రాణం ప్రణంగా పణంగా పెట్టి కొన్నందుకు నేను కూడా నిన్నంత ప్రాణంగా ప్రేమిస్తాను. తర్వాత అతను బయలుదేరే లోపే బసానియోతో పెళ్లి జరిపించుకుంటానంది. తన ఆస్తికి చట్టపరంగా అన్ని హక్కులు అతనికి వచ్చేటట్టు చేయటానికి. అదే రోజు వాళ్ళిద్దరి పెళ్లి జరిగింది. అప్పుడే గ్రసానియో కూడా నెరిసాని పెళ్లి చేసుకున్నాడు. బసానియో గ్రసానియోల పెళ్లి జరిగిన మరుక్షణం ఆగమేఘాల మీద వెనిస్కి వెళ్ళారు. కానీ అక్కడ యాంటోనియో జైల్లో ఉన్నాడు. అప్పు తీర్చడానికి గడువు దాటిపోవడంతో దుర్మార్గుడైన షైలాక్ బసానియో ఇస్తానన్న సొమ్ముని ససేమిరా తీసుకోనన్నాడు. ఏమైనా సరే యాంటోనియో శరీరంలోంచి ఒక పౌండ్ మాంసం ముక్క తీసుకుంటానన్నాడు. హడలుగొట్టే ఈ అంశాన్ని వెనిస్ రాజు ముందు న్యాయ విచారణ జరపటానికి ఒక రోజు నిర్ణయించారు. ఆ రోజు కోసం ఏమవుతోందోనన్న భయంతో ఎదురుచూస్తున్నాడు బసానియో. తన భర్తకి వీడుకోలు చెప్తున్నప్పుడు పోర్షియా అతనికి ధైర్యం చెప్పి తనతో పాటు తన అనుంగు స్నేహితునికి తీసుకురమ్మని చెప్పి పంపింది. కానీ యాంటోనియో సమస్య అంత తేలిగ్గా కొరుకుడు పడేటట్టు అనిపించలేదు ఆమెకి. అందుకని తాను ఒంటరిగా ఉన్నప్పుడు తన ప్రియతమ భర్త స్నేహితుని కాపాడటంలో తానేమైనా పాత్ర వహించగలనా అని తనలో తాను తర్జన భర్జనాలు పడింది. బసానియోకి గౌరవం చూపించాల్సి వచ్చినప్పుడు తాను చాలా అణుకువగా భార్య చూపించే విధేయతతో అతని ఉన్నతమైన తెలివితేటలకి అన్ని విషయాల్లోనూ కట్టుబడి ఉంటానని చెప్పిన మాట నిజమే. కానీ గౌరవనీయుడైన తన భర్త స్నేహితుడు కష్టంలో ఉండి దానికి తగిన చర్య తీసుకోవాల్సి వచ్చినప్పుడు తన స్వంత శక్తి సామర్థ్యాల మీద ఆమెకేమీ సందేహాలు లేవు. అందుకే కేవలం తన నిజమైన పరిపూర్ణమైన నిర్ణయాత్మక శక్తిని ఆదర్శంగా తీసుకొని తను తక్షణం వెనిస్కి వెళ్ళి యాంటోనియో తరపున వాదించాలని దృఢంగా నిశ్చయించుకుంది. పోర్షియాకి న్యాయవాది వృత్తిలో ఉన్న ఒక చుట్టం ఉన్నాడు. అతని పేరు బెల్లారియో. పెద్ద మనిషికి పోర్షియా ఒక ఉత్తరం రాసింది. కేసు పూర్వాపరాలను వివరిస్తూ అతని సలహా కోరింది. అతని సలహాతో పాటు న్యాయవాది ధరించే దుస్తులను కూడా పంపమని కోరింది. దూత అలాగే బెల్లారియో నుంచి సలహాతో పాటు ఆమె న్యాయవాది వేషం వేసుకోవడానికి కావాల్సిన సమస్తము పంపాడు. పోర్షియా, ఆమె చెలికత్తె నెరిస్సా పురుష దుస్తులు ధరించారు. పోర్షియా న్యాయవాది దుస్తులు ధరించి నెరిస్సాని తనతో పాటు తన కింది అధికారిగా తీసుకువెళ్ళింది. వెంటనే బయలుదేరి సరిగ్గా కేసు విచారణకొచ్చిన రోజే చేరారు వెనిస్కి. కోర్టు హాలులో రాజు తదితర న్యాయవాదులు అప్పుడే కూర్చొని ఉన్నారు విచారణ చేయటానికి. పోర్షియా ఈ సభా మండపంలోకి వచ్చి బెల్లారియో పంపిన ఒక ఉత్తరాన్ని అందించింది. అందులో న్యాయవాది రాజుకి యాంటోనియో కేసు విచారించటానికి తానే స్వయంగా వచ్చి ఉండేవాడినని, కానీ అనారోగ్యం మూలంగా రాలేకపోతున్నానని, తన బదులు యువ డాక్టర్ బల్తసర్ వాదిస్తాడని రాశాడు. పోర్షియాకి అతను పెట్టిన పేరు అది. రాజు దీనికి అంగీకరించాడు. ఇంత లేత వయసులో ఉన్న ఈ ఆగంతకుడు ఏం వాదించగలడని ఆశ్చర్యపోతూ. పోర్షియా తన న్యాయవాది దుస్తుల్లో పెద్ద విగ్గుతో అచ్చం అబ్బాయిలా ఉంది. ఇప్పుడు ఈ ముఖ్యమైన కేసు విచారణ మొదలైంది. పోర్షియా చుట్టూ గమనించింది. జాలిలేని షైలాక్ని గుర్తించింది. బసానియోని చూసింది. కానీ మారువేషంలో ఉన్న ఆమెని ఆమె భర్త గుర్తుపట్టలేదు. అతను యాంటోనియో పక్కన నిల్చొని ఉన్నాడు, తన స్నేహితునికి కలిగిన దుస్థితికి భయాందోళనలు చెందుతూ. పోర్షియాకి ముందున్న కష్టమైన పని యొక్క ప్రాముఖ్యత తెలియటంతో ఈ నాజూకు స్త్రీలో ధైర్యం ముంచుకొచ్చింది. తాను ఎంచుకున్న కర్తవ్యంలో ధైర్యంగా ముందుకు సాగింది. ముందుగా షైలాక్తో మాట్లాడింది. వెనిస్ లా ప్రకారం ఒప్పందంలో ఉన్న నష్టపరిహారం చెల్లించుకునే హక్కు అతనికి ఉందని ఒప్పుకుంటూ దయాగుణం యొక్క ఉన్నత లక్షణం గురించి ఎంత బాగా చెప్పిందంటే ఎవరి గుండన్నా కరుగుతుందేమో, కానీ బండబారిన షైలాక్ది కాదు. ఆమె చెప్పిన పలుకుల సారాంశం, ఆకాశం నుంచి కిందకు కురిసే సుతారమైన వానలాంటిది దయ. ఎవరి మీదైనా దయ తలిస్తే దానివల్ల రెండు దీవెనలు కురుస్తాయి. దయ చూపించిన వానిని, దయ పొందిన వానిని కూడా దీవిస్తుంది. దయ అనేది దేవుని లక్షణాల్లో ఒకటి. అది రాజుల్లో చక్రవర్తి లాంటిది. భూమి మీద అధికారం దేవుని అధికారానికి దగ్గరగా ఉంటుంది. ఎందుకంటే దయ ఉన్న చోట న్యాయం జరుగుతుంది. మనమంతా దేవుని కృప కోసం ప్రార్థిస్తున్నప్పుడు అదే ప్రార్థన మనం కృప చూపించాలని నేర్పించదా అని అడిగింది షైలాక్ని.
అన్నింటికీ షైలాక్ ఇచ్చిన జవాబు ఒక్కటే. ఒప్పందం ప్రకారం తనకి నష్టపరిహారం చెల్లించాల్సిందే. ఏం, అతను డబ్బు కట్టలేకపోయాడా? అడిగింది పోర్షియా. అప్పుడు బసానియో మూడు వేల డ్యూకట్లకి ఎన్ని రెట్లు ఎక్కువ ఆ షైలాక్ కోరితే అంత ఇస్తానని ముందుకు వచ్చాడు. షైలాక్ ఒప్పుకోలేదు. ఏమైనా సరే యాంటోనియో శరీరంలోంచి పౌండు మాంసం ముక్క కావాలన్న మంకు పట్టు పట్టాడు. బసానియో యువ న్యాయవాదిని బ్రతిమాలాడు, యాంటోనియో జీవితాన్ని కాపాడటానికి చట్టాన్ని కొంచెం మార్చమని. కానీ పోర్షియా సీరియస్గా జవాబు చెప్పింది, ఒకసారి విధించిన చట్టాన్ని ఎప్పుడు మార్చకూడదని. చట్టాన్ని మార్చకూడదని పోర్షియా అన్న మాటలు విన్న షైలాక్ మురిసిపోయాడు, ఆమె తన పరంగా మాట్లాడుతోందని. ఒక డేనియల్ వచ్చాడు తీర్పునివ్వటానికి. ఓ తెలివైన న్యాయాధికారి, నీ మీద ఎంతో గౌరవం పెరిగింది నాకు. నువ్వు కనబడేదానికన్నా ఎంత పెద్దవాడిగా ఉన్నావు. ఇప్పుడు పోర్షియా షైలాక్ని తనకు ఆ ఒప్పందం చూపించమని కోరింది. అది చదివి ఆమె అంది, అవును, మాట నిలబెట్టుకోలేదు. అందువల్ల ఈ షైలాక్ చట్టప్రకారం యాంటోనియో హృదయానికి దగ్గరగా ఒక పౌండు మాంసం ముక్కని తానే స్వయంగా కోసి తీసుకోవచ్చు. తర్వాత ఆమె షైలాక్తో అంది, కొంచెం దయ చూపించు, డబ్బు తీసుకో, ఈ ఒప్పందం చించేయమని చెప్పు. కానీ క్రూరుడైన షైలాక్ పదజాలంలోనే దయకి చోటు లేదు అన్నాడతను. నా ఆత్మసాక్షిగా చెప్తున్నాను, నన్ను మార్చే శక్తి ఏ పురుషుని మాటకి లేదు. పోర్షియా అంది, అయితే ఇంకేం యాంటోనియో, కత్తివేటుకు సిద్ధం చేయి నీ గుండెని. పౌండు మాంసం ముక్క కోయటానికి ఒక పొడగాటి కత్తిని చాలా ఉత్సాహంగా షైలాక్ పదును పెడుతుంటే పోర్షియా అడిగింది, యాంటోనియో, నువ్వు చెప్పేదేమైనా ఉందా? జరిగేది జరగక మానదు అన్న భావనతో ప్రశాంతంగా ఉన్నాడు. తన మనసుని సావుకు సిద్ధం చేశాడు కాబట్టి అతను చెప్పేది అట్టే లేదన్నాడు. తర్వాత బసానియోతో అన్నాడు, నీ చెయ్యి ఇవ్వు బసానియో, వీడ్కోలు నీకు. నీకోసం నాకీ అవస్థ కలిగిందని బాధపడకు. గౌరవనీయమైన నీ భార్యకి నా గురించి మంచిగా చెప్పు. నిన్ను నేనెంతగా ప్రేమించానో కూడా ఆమెకి చెప్పు. బసానియో లోపల నుంచి తన్నుకొచ్చిన దుఃఖంతో అన్నాడు, యాంటోనియో, జీవితం ఎంత ముఖ్యమో నేను పెళ్లి చేసుకున్న భార్య కూడా నాకు అంతే ముఖ్యం. కానీ నా జీవితం, నా భార్య, ప్రపంచం మొత్తం నీ జీవితం ముందు దిగదుడిపే. నేను అందరినీ పోగొట్టుకుంటాను. అన్నింటినీ ఈ రాక్షసుని కోసం త్యాగం చేస్తాను నిన్ను రక్షించటానికి. స్టోరీని రెండవ భాగంలో తెలుసుకుందాం. మీరు నా కథలని వింటూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా మంచి మంచి స్టోరీస్ని చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. సో నా ఛానల్ని మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.